Friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఇప్పుడైతే పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. మార్నింగ్ మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత, అంటే సిక్స్కి అట్లా వెళ్తాడు కదా, అప్పటి నుంచి అయితే ఈ కవర్స్ అయితే చాలా రోజులు అవుతుందనమాట. ఇవి క్లీనింగ్ చేయక, డబ్బాలు కానీ ఈ కవర్స్ మార్చడం కానీ ఇల్లంతా ఇవాళ అయితే క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా ఇవన్నీ డబ్బాలు కడుగుదామని చెప్పేసి కలి ఈ పేపర్స్ అయితే తుడిచేసి చూపిస్తున్నానండి. ఇక్కడ ఇదంతా పేపర్స్ అయితే మార్చేసాను. అంతా మార్చేసి ఈ డబ్బాలన్నీ క్లీనింగ్ చేయాల్సినవి అని చెప్పేసి అన్ని ఈ విధంగా అయితే పెట్టేశాను. ఇవన్నీ ఇవన్నీ క్లీనింగ్ చేసిన తర్వాత నేను మళ్ళీ సదిరేసి పెట్టుకుంటాను. ఇవాళ అయితే మార్నింగ్ నుంచి అయితే ఈ వర్కే అవుతుందనమాట. ఇక్కడ ఇవన్నీ పెట్టేశాను. ఇవన్నీ ఇంకా మళ్ళీ క్లీన్ అంటే నీట్గా సదిరి పెట్టేసుకోవాల్సింది. ఈ ఈ సెల్ఫ్లో అయితే పెట్టేశాను. ఇదంతా చాలా రోజులు అవుతుందనమాట. ఇంకా ఊరికి అక్కడ తిరగడమే సరిపోయింది. ఇన్ని క్లీనింగ్ అంతా అసలుకి అట్లనే ఉండిపోయింది, చాలా డస్ట్ పట్టిపోయింది. అందుకని చెప్పేసి ఇక్కడైతే అంట్లు అయితే తోమేసిన, కొన్ని అంట్లు ఉన్నాయి. ఇంకా డబ్బాలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తోమాలి. చాలా రోజులు అవుతుంది అన్నీ సదరక. ఇక్కడ చూడండి, మినపప్పు అయితే అంతా ఖరాబ్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నీ కొన్ని కొన్ని సామాన్ అయితే తీసేసి కడిగేసి పెట్టేస్తున్నాను. అంతా క్లీన్ చేసిన తర్వాత ఇదంతా నీట్గా సదిరిన తర్వాత చూపిస్తాను. ఇవాళ మార్నింగ్ అయితే సిక్స్ నుంచి ఇప్పుడైతే టైం వచ్చేసి నైన్ వస్తుంది. పిల్లలు అయితే ఇప్పుడే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇవాళ మండే కదా, స్కూల్ అయితే స్టార్ట్ అయింది. ఇవాళ నుంచి ఫుల్ డే స్కూల్స్ ఉంటాయి అనమాట. ఇంకా నేను అంటే వీళ్ళకి ఫస్ట్ నుంచి ఫుల్ డేనే ఉన్నాయి, కానీ పిల్లలు ఎవరు రాలేరని చెప్పేసి ఇక బాబు అయితే హాఫ్ డేనే పోయిండు, పాప అయితే ఫుల్ డే పోయిందనమాట. సో ఇది క్లీన్ అయిపోయిన తర్వాత ఇవన్నీ చూపిస్తాను నేను మీకు. నిన్నైతే నేషనల్ మార్ట్కి వెళ్ళి నుండి అక్కడైతే సరుకులన్నీ తీసుకొచ్చిన కదా, ఇంకా తెచ్చినాం కదా, ఎట్లాగా డబ్బాలలో పోసి పెట్టాలి కదా. ఇంకా ఏంటంటే ముందుగానే కడిగేసి నీట్గా పెట్టేసుకుంటే ఒక టూ మంత్స్ వరకు అయితే వాటిని అయితే ముట్టుకో అవసరం లేదని చెప్పేసి, ఏంటంటే జనవరిలో నేను అంటే జనవరి ఫస్ట్ అట్లా వస్తుంది కదా, అప్పుడైతే నేను క్లీనింగ్ అంతా డీప్ క్లీనింగ్ అని చేసిన. ఇక చేయక చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి నిన్న సరుకులను తీసుకొచ్చిన కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇవన్నీ నీట్గా కడిగేసి పెట్టేసుకొని వాటిని అయితే పోసేసి పెట్టేద్దామని చెప్పేసి ఇవన్నీ నీట్గా అయితే కడిగేసి పెట్టేస్తున్నాను. డబ్బలు కానీ కారం ఉప్పు అవన్నీ డబ్బలు.
అన్నీ అయితే కడిగేసి పెట్టేసిన డబ్బాలు. ఇంకా కొన్ని అయితే చిన్నవి ఉన్నాయి చూపిస్తా. ఇంకా ఇవన్నీ కడగాలి, ఇంకా ఇవన్నీ కడిగేసి పెడతా. ఇప్పుడైతే అన్నీ కడిగి పెట్టిన, అన్నీ నీట్గా అయితే కడిగి పెట్టేసిన. ఒకటి బెడ్షీట్ అయితే వేసిన, బెడ్షీట్ వేసి దానిపైన పెట్టిన వాటర్ అంతా బెడ్షీట్ కింద కావాలని. ఇంకా ఇక్కడ వచ్చేసి టైం అవుతుందని చెప్పేసి పిల్లలకైతే రైస్ పెట్టిన. పిల్లలు వస్తారు కదా లంచ్ టైంకి. ఇక్కడ చూడండి పెసర్లతోటి అయితే పప్పు చేస్తున్నా, బాగా ఇష్టంగా తింటారు, ఇదైతే చేస్తున్నా. ఇవి ఆరేలోపు వంట అయితే చేసేస్తా. చేసేసిన తర్వాత ఇవన్నీ నీట్గా క్లీన్గా తుడిచేసి ఇంకా రై అన్నీ గ్రాసరీస్ తెచ్చుకున్నాం కదా, అవన్నీ పోసి పెట్టేస్తాను అనమాట. చూడండి ఇప్పుడైతే ఎట్లుంది, అంతా బోసిపోయినట్టుంది కదా. ఇవన్నీ నీట్గా పెట్టేసిన తర్వాత మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, ఓకేనా అండి. నా క్లీనింగ్ అయితే ఇవాళ ఇలా జరుగుతుందనమాట. సో వన్ అవర్ అయిందనమాట ఇవన్నీ కడిగేసరికి. ఇంకా ఇంకా కొన్ని అంట్లు అంటే కొన్ని ప్లేట్స్ అవన్నీ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే ఒక టబ్బుకి అయితే నిండింది. ఇంకా కొన్ని అయితే ఇవన్నీ గ్లాసెస్ ఇవన్నీ కడిగేసి ఇక్కడ పెట్టేసిన. పిండిలు పప్పులు అన్నిట్లో అయితే పోసి పెట్టిన. ఇక్కడ చిన్నది మ్యాంగో పికిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్ అయితే ఉండే, అవన్నీ నేను పడేయకుండా అట్లనే పెట్టుకొని ఇలా అయితే మటన్ మసాలా, అలానే జీరా పౌడరు, చికెన్ మసాలా, ధనియాల పొడి, ఫిష్ మసాలా, ఇక్కడ వచ్చేసి మిరియాల మిరియాల పొడి, ఇవన్నీ వేసేసి పెట్టేసుకున్నా ఇక్కడ. ఇంకా ఇక్కడ చిన్న జార్స్లలోనేమో మెంతులు, ఇక్కడ వచ్చేసి మనం మసాలా ఐటమ్స్ ఇట్లయితే సెట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవన్నీ ఇంకా నీట్గా పెట్టేసుకుంటే సెల్ఫ్లలో పని అనేది అయిపోతుంది అనమాట. ఇంకా కొన్ని సరుకులు అవుతున్నాయి కదా, అవన్నీ సదరాలి. ఇంక ఇవన్నీ పెట్టేసుకొని ఇలా నీట్గా అయితే చేసేసుకున్నా. ఇలా అన్ని సోప్స్ సంబంధించిన సోప్స్ అన్నీ డబ్బాలో పెట్టేసుకున్నా. ఇక్కడ బిస్కెట్స్, ఇవి డైరీ మిల్క్, ఇవన్నీ దీంట్లో పెట్టేసుకున్నా. ఇదేంటంటే ఇది రెడ్ బకెట్ అనమాట. ఎల్లో బకెట్, రెడ్ బకెట్ ఉంటుంది కదా, అప్పుడు బాగా సీజన్ ఉండనమాట. ఆ షాపు ఓపెనింగ్ అప్పుడు తెచ్చుకున్నాం.
ఇదైతే బాక్స్ ఇట్లనే పెట్టేసిన, ఆల్రెడీ వేరే చాపత్తి ఉందని చెప్పేసి ఇదైతే ఇట్లనే పెట్టేసిన. ఇవన్నీ ఒక డబ్బాలో అయితే వేసేస్తాను, ఇప్పుడు యూజ్ లేనివి. నేనైతే ఇంకొక ప్యాకెట్ అయితే డబ్బాలలో పోసి పెట్టిన, ఇంకా మిగతా అయితే ఏం పోసి పెట్టలే. ఇవన్నీ ఒక మిర్చి పొడి, మిర్చి అయితే నేను సంవత్సరానికి సరిపడా పట్టి పెట్టించుకుంటాను. అంటే మిరపకాయలు తీసుకొచ్చి పట్టించుకుంటా. ఒక ఫైవ్ కేజెస్ మిరపకాయలు తెస్తే నాకు ఫోర్ అండ్ హాఫ్ అట్లా వచ్చింది. ఇది ఒక సంవత్సరం వస్తుంది నాకు. అంటే కారం ఎక్కువ ఉంటే తక్కువనే, ఎక్కువనే ఎక్కువ రోజులు వస్తుంది. ఇదైతే ఇట్లా పెట్టేసుకున్నాను.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే అంత క్లీనింగ్ అయితే చేసేసి పెట్టేశాను. ఇక్కడ అన్ని సెల్ఫ్లలో అయితే ఇక్కడ అక్కడ పెట్టేసుకున్నాను. ఇవాళ అయితే కిచెన్ అయితే చాలా చూడ్డానికి అయితే నీట్గా చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా అనిపిస్తుంది. మనము ఇలా క్లీనింగ్ చేసుకున్నప్పుడు అయితే ఇంట్లో అయితే కొంచెం ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ లాగా మంచిగా అనిపిస్తుంది. సో ఇవాళ అయితే నా కిచెన్ అనేది క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. రేపటి వీడియోలో అయితే పూజ గది కాడ ఉన్న సామాను అవన్నీ తీసేసి అవన్నీ అయితే క్లీన్ చేస్తాను. ఇంకా ఈ రెండు ఒకటే రోజు అంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా, చాలా డస్ట్ ఉండే, చాలా రోజులైంది కదా తూ ఇదంతా నీట్గా తూడ్చి ఊడవడము ఇవన్నీ చేయడము, అందుకని చెప్పేసి ఇవాళ అయితే ఓన్లీ కిచెన్ దాకానే పెట్టేసుకున్నాను. రేపటి వీడియోలో నేనైతే పూజ సామాన్ అన్ని క్లీనింగ్ అనేది చూపిస్తాను. బాయ్ అండి, ఉంటాను మరి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.